Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి. అలా చేస్తే లీగల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా శ్రీధర్ గారి స్టోరీస్ని మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం 158వ భాగం. అర్జున్ అరేంజ్ చేసిన జూనియర్ ఆర్టిస్టులు రోజు పొద్దున్న సాయంత్రం స్వర్ణని చూసి వెళ్తుండడంతో వాళ్ళు చూస్తున్న చలపతికి లోలోపల మండుతున్నా ఏమీ చేయలేక సైలెంట్గా ఉండిపోతున్నాడు. మనసులో మాత్రం, ఒరే అర్జున్, నా కొడుక్కి కావాల్సిన అమృతని కాకుండా చేసి ఈ పిచ్చిదాన్ని కోడలిగా అంటగట్టావు. ఈ పెళ్లి జరిపించడమేమో కానీ నీ పెళ్ళాన్ని మాత్రం చావు నుండి తప్పించలేవు అని పళ్ళు నూరుతున్నాడు. ప్రవీణ్కి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ దెబ్బలు తగలడానికి ఇంజెక్షన్ టాబ్లెట్స్ ఇచ్చి వెళ్ళినా ఎంత ట్రీట్మెంట్ చేయించుకున్నా అర్జున్ కొట్టిన దెబ్బలకి ఒళ్ళంతా హూనమైపోవడంతో పూర్తిగా మంచానికే పరిమితమయ్యాడు ప్రవీణ్. తన పనులన్నీ పూర్తిగా భాగ్యమే చూసుకుంటుంది. స్వర్ణకి ఏమీ తెలియకపోవడంతో తనేమైనా చెయ్యాలనుకున్న భాగ్యాన్ని అడిగి చేస్తుంది స్వర్ణ. తన కొడుకు చేసిన పనికి స్వర్ణ జీవితం నాశనమైందన్న బాధ భాగ్య మనసులో ఉండడంతో స్వర్ణని తన కోడలిగా మనస్ఫూర్తిగా స్వీకరించింది భాగ్యం. ఒళ్ళంతా ఎర్రని వాతలు శరీరాన్ని నిలవనివ్వకుండా ఉంటే అర్ధరాత్రి నిద్రపట్టక ముక్కుతూ మూలుగుతూ వాష్రూమ్కి వెళ్ళడానికి లేచిన ప్రవీణ్ ఒక్కడుగు కూడా వెయ్యకుండానే పడబోయాడు. అప్పుడే నీళ్ల కోసం వచ్చిన స్వర్ణ తను పడకుండా పట్టుకుంది. మసక వెలుతురులో స్వర్ణని చూసిన ప్రవీణ్ తన కళ్ళల్లోకి సూటిగా చూస్తుంటే, బాగా నొప్పిగా ఉందా ప్రవీణ్ అని అమాయకంగా అడిగింది. నొప్పికి కళ్ళల్లో నీళ్లు తేలుతున్నాయి ప్రవీణ్కి. అమ్మని పిలువు అన్నాడు గట్టిగా. ఎందుకు? వాష్రూమ్కెళ్ళాలి. నేను తీసుకెళ్తాలే. వద్దులే, అమ్మని పిలువు. అత్తయ్య నిద్రపోతుంది, పర్వాలేదులే పదా అంటూ నెమ్మదిగా తనని నడిపించుకుంటూ తీసుకెళ్ళి తీసుకొచ్చింది. అమ్మా అని నొప్పికి బాధపడుతుంటే, బావ ఇంతలా కొట్టకుండా ఉండాల్సింది, పాపం బాగా నొప్పిగా ఉన్నట్టుంది అని జాలిపడుతూ ఫ్రిడ్జ్లో వెన్న తీసుకొచ్చి గాయాల మీద సుతారంగా రాస్తుంది స్వర్ణ. చల్లటి చేతి స్పర్శకి కళ్ళు మూసుకుని బాధతో మూలుగుతున్నవాడు కాస్త కళ్ళు తెరిచి స్వర్ణని చూసి, నువ్వా, ఇంకా పడుకోలేదా అని అడిగాడు. లేదు ప్రవీణ్, పాపం నీకు బాగా నొప్పిగా ఉన్నట్టుంది కదా, అందుకని వెన్న రాస్తున్నా, ఏం అక్కర్లేదులే పడుకో అని గట్టిగా అన్నాడు ప్రవీణ్. పర్వాలేదులే, బావ మరీ ఎక్కువగా కొట్టకుండా ఉండాల్సింది, అయినా నువ్వు చేసింది కూడా తప్పే కదా ప్రవీణ్ అని ఏడుస్తూ, అప్పుడు నిన్ను చూస్తే నాకు నిజంగానే చాలా భయమేసింది తెలుసా అని ఏడుస్తూ చెప్తుంటే, ఇక నువ్వు వెళ్ళు, నాకు నిద్రొస్తుంది, సరే ఏమైనా అవసరముంటే పిలు అని చెప్పి స్వర్ణ వెళ్ళిపోతుంటే నొప్పితోనో బాధతోనో తెలియని కానీ ప్రవీణ్ కళ్ళ వెంట నీళ్లు చేరాయి.
ఎప్పుడూ లేనిది అమృత అందరం కలిసి సినిమాకి వెళ్దామని కోరడంతో ఆనంద్ అంజులతో సహా నలుగురు కలిసి మాల్కెళ్లారు. మధ్యలో అర్జున్ ఆనంద్ కూర్చోగా అటు ఇటు అంజు అమృత కూర్చున్నారు. సినిమా స్టార్ట్ అయిన గంటసేపటికి ఏమరపాటిగా మరోవైపు చూసిన ఆనంద్కి నేహ హరీష్ కనిపించగానే కళ్ళు పత్తికాయల్లా అయ్యి, రే అర్జున్ అటు చూడు అన్నాడు. ఏమైందిరా? మన నేహారా ఆ హరీష్ గాడితో సినిమాకొచ్చింది. ఎక్కడా? అదిగో అక్కడా అంటూ చూపించగానే అటువైపు చూసిన అర్జున్కి నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ సినిమాని గాలికి వదిలేసిన హరీష్ నేహాలను చూడగానే పెదవుల మీద నవ్వొచ్చేసింది. ఇదేంట్రా, ఈ నేహాకేమైనా పిచ్చా? వాడితో సినిమాకొచ్చిందేంటి? తప్పేముంది, వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్, సినిమాకొస్తే తప్పేంటి అన్నాడు అర్జున్. వైఫ్ అండ్ హస్బెండ్ అన్న మాటకి కళ్ళు తేలేశాడు ఆనంద్. తప్పేముంది, వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్, సినిమాకొస్తే తప్పేంటి అన్నాడు అర్జున్. వైఫ్ అండ్ హస్బెండ్ అన్న మాటకి కళ్ళు నోరు తేలేశాడు ఆనంద్. ఏంట్రా బూదురుకప్పలా అలా నోరు తెరిచావు? వైఫ్ అండ్ హస్బెండ్ ఏంట్రా, జోక్ చేస్తున్నావా? జోక్ కాదురా, సీరియస్గానే వాళ్ళిద్దరికీ పెళ్ళైంది. నేహ ఇప్పుడు హరీష్ ఇంట్లోనే ఉంటుంది అనగానే ఏదో ట్రాన్స్లో ఉన్నట్టే నాకు తెలియకుండా ఈ ప్రపంచమింతా ఎప్పుడు జరిగింది? ఎప్పుడంటే అంటూ జరిగిందంతా చెప్పాడు. ఓ గాడ్, ఇదంతా నిజమా? కానీ నేహ నిన్ను ప్రేమించినట్టు ఎక్కడా ఎప్పుడు డౌట్ కూడా రాలేదురా. అయినా ప్రేమించినప్పుడు నీకు చెప్పాలి కదా. తను చేసిన పొరపాటు అదే. మనసులోనే పెట్టుకుని అమృతను పక్కకి తప్పించడానికి నాకు తనంటే ఇష్టం లేదని లేనిపోనివన్నీ నూరిపోసింది. దాంతో ఈ తింగర్ది నిజమే అనుకుని నేనేం మాట్లాడినా దాన్ని రివర్స్లో అర్థం చేసుకుంది. ఓ my God, ఇంత జరిగిందా? నా తల పగిలిపోయేలా ఉందిరా. అర్జెంటుగా ఓ సిగరెట్ తాగితే గానీ ఈ నొప్పి తగ్గేలా లేదు. వీడు సినిమా చూస్తుంటారు, పద వెళ్దాం అంటూ అర్జున్ని లాక్కెళ్లాడు ఆనంద్. సిగరెట్ స్మోక్ చేసి పొగ వదులుతూ బ్రెయిన్ మొత్తం బేజా ఫ్రై అయిపోయింది. నాకు తెలియకుండా ఇద్దరూ కలిసి ఇంత కథ నడిపారా? నీకు చెప్దామనుకున్నాను, కానీ అనవసరం అనిపించింది, అందుకే చెప్పలేదు. కానీ అర్జున్, అందరి ముందు నేహా నీ పరువు తీయాలనుకుంది. నువ్వేమో వాళ్ళిద్దరినీ అక్కడ లాక్ చేశావు. ఒకవేళ ఈ న్యూస్ నిజంగానే మీడియాలో వచ్చి ఉంటే పరిస్థితి ఏంటి అనగానే గట్టిగా నవ్వేశాడు అర్జున్. ఎందుకులా నవ్వుతున్నావు? మీడియాలో రావాలి అంటే వాళ్ళు జర్నలిస్టులై ఉండాలి. అదేంటి, వచ్చిన వాళ్ళు జర్నలిస్టులేగా? నవ్వి, ఆ రోజు నేహా ఫోన్ చేయడంతో మీడియా వాళ్ళు అక్కడికి వచ్చిన మాట నిజమే, కానీ వాళ్ళని మిస్లీడ్ చేసి అక్కడి నుండి నేనే పంపించేశాను. మరి అక్కడికి వచ్చిన వాళ్ళు? వాళ్ళు నిజమైన మీడియా వాళ్ళు కాదురా. సరిగ్గా అదే టైంకే ఏదో సినిమా షూటింగ్ నుండి వస్తున్న జూనియర్ ఆర్టిస్టులు. అక్కడేం చేయాలో చెప్పి పంపించాను. కాకపోతే వాళ్ళు కంప్లీట్గా సీన్లో లీనమైపోయి అలవాట్లో పొరపాటుగా హరీష్ చేత నేహాకి తాళి కట్టించారు. దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను జస్ట్ వాళ్ళందరినీ ట్రోల్ చేసి వచ్చేయమని చెప్పా, అంతే.
జూనియర్ ఆర్టిస్టులని నువ్వు యూజ్ చేసుకున్నట్టు సినిమా వాళ్ళు కూడా యూజ్ చేసుకోర్రా, అంత పక్కాగా యూజ్ చేసుకుంటున్నావు తెలుసా అన్నాడు ఆనంద్. ఏడ్చావులే, ఒకవేళ హరీష్ ప్లేస్లో నేనే ఉండి ఉంటే కథ ఇంకోలా ఉండేది. లేదంటే ఆ ప్లేస్లో నిజమైన మీడియా వాళ్ళు ఉంటే నేహా పేరే కాదు, వాళ్ళ నాన్న పేరు కూడా పాడయ్యేది. అందుకే వాళ్ళని పంపించేశాను. మరి ఇంతకీ నరేంద్ర గారికి ఈ విషయం తెలుసా? హా, చెప్పాను. ఆయనకే కాదు, హరీష్ వాళ్ళ అమ్మగారికి కూడా విషయం ఏంటో క్లియర్గా చెప్పా. వాళ్ళిద్దరూ గొడవలు మాని కలిసిపోతే మంచి పేరవుతారు. అయితే నీ ఐడియా వర్కౌట్ అయినట్టేనా? చూస్తుంటే అయినట్టే అనిపిస్తుంది. Let us see అంటుండగానే సినిమాకి బ్రేక్ ఇవ్వడంతో అందరూ బయటకొచ్చారు. నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ వస్తున్న హరీష్ నేహాలని చూసి ఎదురుగా వచ్చారు అర్జున్ ఆనంద్లు. ఏంటి నేహా, నీకు 10 ఏళ్లుగా బెస్ట్ ఫ్రెండ్ని కనీసం పెళ్లి చేసుకున్నట్టు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదేంటి అని అడిగాడు ఆనంద్. ఎలా చెప్తుందిరా, పాపం తనది అనుకోకుండా జరిగిన పెళ్లి. అవును నేహా, అయినా నువ్వేంటి వీడితో కలిసి సినిమాకొచ్చావు అన్నాడు అర్జున్. కోపంగా, ఏ రాకూడదా, నువ్వు నీ పెళ్ళాన్ని వెంటేసుకుని అడ్డమైన చోట్ల తిరుగుతుంటావుగా. హలో, మేమిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్, తిరిగితే ఏ తప్పు లేదనుకుంటా. మాకు కూడా పెళ్ళైంది, మేము కూడా తిరిగినా ఎవ్వరూ పట్టించుకోరు. అదేంటి, మీ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు కదా, పైగా 3 నెలల్లో డైవర్స్ తీసుకుంటారని నువ్వే చెప్పావు కదా. కోపంగా, చూడు, నా పర్సనల్ విషయాలు నీతో షేర్ చేసుకునే మన ఫ్రెండ్షిప్ మధ్య ఎప్పుడో తగ్గిపోయింది. నా పర్సనల్ విషయాల్లో తలదూర్చకు. హలో మేడం, నేను నువ్వు పనిచేసే కంపెనీలో వన్ ఆఫ్ the పార్ట్నర్ని అనగానే హరీష్ కలగజేసుకుని కోపంగా, సో what, కంపెనీలో పార్ట్నర్ అయినంత మాత్రాన పర్సనల్ విషయాల్లో కలగజేసుకోవాలని లేదు అని, నేహా వెళ్దాం పదా అంటూ తన చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళిపోతుంటే ఆనంద్ అర్జున్ ఇద్దరూ నవ్వుకున్నారు. నీ ప్లాన్ వర్కౌట్ అయినట్టే బావా, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు, కాకపోతే ప్రపోజ్ చేసుకోలేదనుకుంటా. అవసరం లేదులేరా, ఆల్రెడీ పెళ్ళైపోయిందిగా, మన వాళ్ళు వెయిట్ చేస్తుంటారు, ఏమైనా తీసుకెళ్దాం అంటూ అక్కడి నుండి లోపలికెళ్లారు ఇద్దరు. చల్లని నీళ్లతో ప్రవీణ్కి స్నానం చేయించి నెమ్మదిగా మంచం మీద పడుకోబెట్టింది భాగ్యం. వాతలు తేలిన దెబ్బలకి ఆయింట్మెంట్ పట్టిస్తుంటే, అత్తయ్య నేను పట్టిస్తాను, మీరెళ్ళి పని చూసుకోండి అంది స్వర్ణ. నీకెందుకులేమ్మా, ఇబ్బంది పడతావు, నేను చూసుకుంటాను. పర్వాలేదత్తయ్య, నేను చేస్తాలే, నువ్వెళ్ళు అని చెప్పి నెమ్మదిగా దెబ్బలకి ఆయింట్మెంట్ పట్టిస్తుంటే చురుక్కుమంటున్న స్పర్శకి సన్నగా కంపిస్తుంది ప్రవీణ్ శరీరం. బాధపడకు ప్రవీణ్, తొందరగానే నీ దెబ్బలన్నీ తగ్గిపోతాయిలే. నేను వెళ్ళి నీకోసం వేడిగా కాఫీ ఏమైనా తీసుకొస్తానంటూ వెళ్ళబోతుంటే తన చెయ్యి పట్టుకున్నాడు ప్రవీణ్. ఏమైనా కావాలా? కాదన్నట్టు తలూపి, నీతో కాస్త మాట్లాడాలి స్వర్ణ. ఏంటో చెప్పు ప్రవీణ్.
నీ విషయంలో నేను చేసింది తప్పే, కానీ కావాలని చేసింది కాదు. కళ్ళు తాగేసరికి నిజంగానే నువ్వెవరో తెలియలేదు. వచ్చింది మంగే అనుకున్నాను. అంతేకాని మీ బావన్నట్టు ఆడదైతే చాలు ఎవరైనా పరుక్వాలేదు అనుకునేవాణ్ణి కాదు. మన పెళ్లి బలవంతంగా జరిగింది. బహుశా నీకు జరిగిన అన్యాయానికి చచ్చినట్టు నాతో ఉండాలని నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు. నీకిక్కడ ఉండడం ఇష్టం లేకపోతే నిరభ్యంతరంగా ఇక్కడి నుండి వెళ్ళిపో. నిన్నెవరూ ఏమీ అనరు అంటుంటే కంటి నిండా నీళ్లతో తన వైపే చూస్తుంది స్వర్ణ.